నేర్చుకోవాలనే కోరికకు వయసేముంది? చెన్నైకు చెందిన ఎం. కృష్ణన్ గారు IIT మద్రాస్లో సూపరింటెండెంట్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వయసు ఎనభై తొమ్మిది. కానీ కొత్త భాష నేర్చుకోవాలనే ఆసక్తి మాత్రం యవ్వనంలా మిన్నంటుతోంది. ఆయన భార్య సరస్వతి గారు వల్ల మలయాళం మీద ప్రేమ పెరిగింది. ఆమె పుట్టింది కేరళలోని గురువాయూరులో కాబట్టి, ఆ భాషలోని మాధుర్యం ఆయనను కూడా ఆకర్షించింది. Malayalam Mission క్లాసుల్లో అడుగు పెట్టారు. అది కూడా కేవలం నేర్చుకోవడానికే కాదు… అర్హత పరీక్షలు పాస్ అవ్వాలనే లక్ష్యంతో. ఇప్పటికే ప్రైమరీ ఎగ్జామ్ సూర్యాంతి లెవెల్ పూర్తి చేశారు. ఇప్పుడు అంబాల్ పరీక్షకి రెడీ అవుతున్నారు. తర్వాత నీలక్కురింజి కేరళ ప్రభుత్వ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా రాయాలన్నది ఆయన లక్ష్యం. చిన్నారులతో పాటు క్లాస్లో కూర్చుని, నవ్వుతూ–సిగ్గుపడి–మరిచిపోయి–మరలా అడిగి నేర్చుకుంటూ ఆయన చూపుతున్న పట్టుదల inspire చేస్తోంది. మనందరం ఒక్కసారి ఆలోచించాల్సిందే… పాఠాలు చదవడం బాల్యంలోనే కాదు, మనసున్నంత వరకు కొనసాగేది. ఎంతో కాలం నిద్రపోయిన కలలను కదిలించే మంచి ఉదాహరణ కృష్ణన్ గారు. వయసు ఒక సంఖ్య మాత్రమే, కలలు మాత్రం మన ఉత్సాహం చూపే అద్దమని ఆయన ప్రూవ్ చేశారు. ఆల్ the best అండి.